తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇప్పుడిప్పుడే సినీ పరిశ్రమలో ఎదుగుతున్న యువ నిర్మాత కన్నుమూశారు. సినీ హీరోలు అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, బన్నీ వాసుకు బన్నీ వాసుకు సాన్నిహిత్యం కలిగి యువ నిర్మాత మృతి చెందడంతో సినీ పరిశ్రమలో విషాదం అలుముకుంది. అతడి మృతితో సినీ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. అతడి మృతికి పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలిపారు. దుబాయ్లో జరిగిన ఓ ఈవెంట్కు హాజరైన నిర్మాత కేదార్ సెలగంశెట్టి అక్కడే హఠాన్మరణం పొందినట్టు తెలుస్తోంది. అత్యంత చిన్న వయసులోనే అతడు మృతి చెందడం విషాదంగా మారింది. ఓ నిర్మాత పెళ్లికి సినీ ప్రముఖులు హాజరవగా వారిలో కేదార్ కూడా ఉన్నారు. అతడి మృతితో సినీ పరిశ్రమ దిగ్రా దిగ్భ్రాంతికి గురైంది. కేదార్ మృతితో అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, సుకుమార్ కూడా విషాదంలో మునిగినట్లు తెలుస్తోంది. రౌడీ హీరో విజయ్ దేవరకొండ సోదరుడు ఆనంద్ దేవరకొండ హీరోగా గం గం గణేశా సినిమాను కేదార్ సెలగంశెట్టి నిర్మించారు. విజయ్ దేవరకొండతో ఉన్న సాన్నిహిత్యంతో ఆనంద్ సినిమాను కేదార్ నిర్మాణ బాధ్యతలు చేపట్టారు. సుకుమార్ దర్శకత్వంలో విజయ్ దేవరకొండ నటించే సినిమాను కూడా నిర్మించేందుకు కేదార్ అంగీకరించారు. ఈ సందర్భంగా సుకుమార్కు ఇప్పటికే అడ్వాన్స్ పేమెంట్ కూడా చేశారని తెలుస్తోంది. దుబాయ్లో మృతి చెందిన కేదార్ సెలగంశెట్టిని సినీ కెరీర్తో పాటు పలు వివాదాలు ఉన్నాయి. గతంలో నిషేధి నిషేధిత మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వినియోగించారనే ఆరోపణలు ఉన్నాయి. గతంలో రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీలో కేదార్ దొరికారు. ఎప్పటి నుంచో అతడు డ్రగ్స్ తీసుకుంటున్నారని సమాచారం. డ్రగ్స్ను తీసుకోవడం ద్వారానే అనారోగ్య అనారోగ్యానికి గురై మరణించినట్లు చర్చ జరుగుతోంది. అధికంగా మాదక ద్రవ్యాలు తీసుకోవడంతో అతడు మరణించి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు.